మార్కు సువార్త 4వ అధ్యాయం 17వ వాక్యం. వారిలో వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింసైనను కలుగగానే వారు అభ్యంతర పడుదురు. అక్కడ ఉపమానం మీకు అందరికీ తెలుసు. కొన్ని త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలలో పడ్డాయి, కొన్ని ముళ్ళ తుప్పల్లో పడ్డాయి. త్రోవ తక్కువ పడింది కొంతకాలం ఉంది. రాతి నేలలో పడింది. రాతి నేలలో ఏముందంటే కొంచెం మన్ను ఉంది. మన్ను ఉంది కాబట్టి ఆ ఇత్తనం కుళ్ళిపోయి మొలకెత్తి మొక్కై పైకి వచ్చింది. కిందకి వెళ్ళడానికి ఏం అడ్డుపడింది చెప్పండి? రాయి అడ్డుపడింది. లోతులోకి ఎప్పుడైతే వేరు వెళ్ళలేదో, వాక్య నిమిత్తమై కొంచెం శ్రమ రాగానే, వాక్యం నిమిత్తమే కొంచెం హింస కలగానే ఏం చేస్తారంటే వాళ్ళు అభ్యంతరం పడిపోతారంట. అరే మరి మొన్న మేము ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆరోగ్యం లేనప్పుడు ఆరోగ్యం ఇచ్చాడు కదా, ప్రభు దగ్గరికి వెళ్తే అప్పుల నుంచి విడిపించాడు కదా, ప్రభు దగ్గరికి వెళ్తే గొడవపడ్డ భార్య భర్తలు ఒకటైపోయాం కదా, ప్రభు దగ్గరికి వెళ్తే ఇన్ని జరిగినాయి కదా, ఇప్పుడు ఏంటబ్బా శోధన మీద శోధన వచ్చేస్తుంది, శ్రమ మీద శ్రమ వచ్చేస్తుంది, హింస మీద హింస వచ్చేస్తుంది అని వాళ్ళంట అభ్యంతరపడతారంట. ఎందుకు అభ్యంతరపడ్డారంటే వేరు లోతుగా లేదంట. ఏలో చెప్పండి అంటే అర్థం ఏంటంటే వాక్యము గుండెల్లో లేకపోతే మనిషి అభ్యంతరాల్లో ఆటంకాల్లో పడిపోయి ఏమవుతాడంటే హింస వచ్చినా తట్టుకోలేడు, శ్రమ వచ్చినా తట్టుకోలేరు. చూడండి, నయోమి తల్లి బెత్లెహేము ఉన్నప్పుడు ఎలా ఉంది? సమృద్ధిలో ఉందా లేదా? ఎప్పుడైతే బెత్లెహేము నుంచి ఎక్కడికి వెళ్ళిందా తల్లి? మోయాబుకి వెళ్ళింది. మోయాబుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? హింస వచ్చింది, శ్రమ వచ్చింది. భర్త చనిపోయాడు అనుకుంటే పెద్ద కొడుకు చనిపోయాడు, పెద్ద కొడుకు చనిపోయాడంటే చిన్న కొడుకు చనిపోయాడు. ఇప్పుడు హింస వచ్చి పడేసరికి ఆమె ఏమైపోయిందంటే మళ్ళా ఆ దేశానికి వచ్చినప్పుడు, నయోమి ఎలా ఉన్నావు, ఏమని చెప్పమంటావు నా బాధ, నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి, నా బ్రతుకుని దేవుడు చేదుగా మార్చేశాడు. ఆ మాట ఎందుకందంటే ఆమె లోపల ఏమీ లేదు, వాక్యము లేదు. ఏముందంటే ఐహిక విచారం. 19వ వాక్యం చదవండి.
వాక్యం విందురు గాని ఐహిక విచారములను, చూడండి, ఐహిక విచారములను, ధనమోసములను, మరి ఇతరమైన ఆపేక్షలను లోపల చొచ్చి వాక్యాన్ని అణిచివేయటం వలన నిష్ఫలమగును. ఇక్కడ ఓ బోర్డు తగిలిచ్చాం, ఓ బోర్డు వేసాం. ఏంటంటే సమృద్ధిగా వాక్యం ఉంది. ఏమని చెప్పండి? వాక్యం ఉంది, బోర్డు వేసాం. కొన్ని రోజులు బాగానే ఉన్నాడు ఈయన, కొంచెం బాగానే ఉన్నాడు. ఇప్పుడు ఏ విచారం? ఐహిక విచారం. ఏందబ్బా నా కొడుకు మారలేదు, ఏందబ్బా నా భార్య మారలేదు, ఏందబ్బా నా పిల్లలు మారలేదు, ఏంటబ్బా ఎంత కష్టపడుతున్నా కానీ రూపాయి మిగలట్లేదు, ఏంటబ్బా అని ఈ వాక్యాన్ని ఏం చేసినాయి చెప్పండి? ఈ విచారాలన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి? హృదయంలోకి వెళ్ళిపోయి వాక్యాన్ని అణిచివేసినాయి అంట. చూడండి, మీకు మాట చదువుకుందాం. లూకా సువార్త 8వ అధ్యాయం 14వ వాక్యం. ఇగో ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా. ఎందుకంటే ఈ లోకంలో జీవన సంబంధం కొరకే బ్రతుకుతున్నారు చాలామంది. చాలామంది క్రైస్తవులు ఈ జీవన సంబంధం కొరకే, సుఖభోగాల కొరకే బ్రతుకుతున్నారు. ఎలాగంటే ఇప్పుడు గెహాజీ ఉన్నాడు, అటు ఎలీషా ఉన్నాడు. ఎలీషా ఎప్పుడు కూడా ఈ తిండి కొరకు కానీ బట్టల కొరకు కానీ ఆలోచించడు. ఆయన దేవుడిస్తాడులే అన్న మైండ్. ఈ నయమాన్ అట్లా కాదు. ఎట్లాగంటే, అరే రేపు పొద్దున్న సంగతి ఏంటి, నా భార్య పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, అయ్యో రేపు ఏమైనా జరిగితే వెనకాల ఏదన్నా ఉండాలి కదా అని ఈ మైండ్ సెట్ అంతా ఏమైపోయిందంటే జీవనంతో నింపబడిపోయిందే కానీ హృదయంలో వాక్యానికి మాత్రం చోటు లేదు. అందుకే చూడండి, ఈరోజు దేవుని బిడ్డలారా, మనమంతా కూడా ఎప్పుడు కూడా ఈ జీవన సంబంధమైన కార్యక్రమాల గురించి ఎప్పుడు మన హృదయంలో ఆ విచారణగా మారితే కనుక వాక్యాన్ని తొక్కేస్తాయి. వాక్యం లేకపోతే దేవుడు వెలుగు ఉండదు. అందుకని దేవుని బిడ్డలకు ఎలా ఉండాలంటే, ఇగో ఇవి మనకి అభ్యంతరం కలగ చేయకూడదు. మనము నూరంతలుగా ఫలించాలంటే ఇదిగో ఈ జీవన సంబంధమైన కార్యక్రమాలకే మనము తొక్కిపెట్టాలంటని. చూడండి, ఇప్పుడు ఇంకో మాట, అందులోని మీకు ఆదరణ కలిగించే మాట. లూకా సువార్త 6వ అధ్యాయం 20వ వాక్యాన్ని చదవండి. ఎప్పుడు యేసు ప్రభు ఉన్నప్పుడే శిష్యుల్లో పేదవాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు ఉన్నప్పుడే ఈ విశ్వాసంలో పేదవాళ్ళు ఉన్నారు. ఆ దినాల్లో అంట వస్త్రాలు కూడా ఇబ్బంది అంట, తిండి కూడా ఇబ్బంది అంట. అయినా కానీ ప్రభు అంటున్నారు, మీరు చాలా ధన్యులు, మీరు పేదవాళ్ళ, మీరు దరిద్రుల, మీరు తింటాక లేదా, అయితే మీరు ఒకరోజు నవ్వుతారు, ఒకరోజున మీరు సంతోషంగా ఉంటారు. అందుకే నా మాట, మీరు ఈ జీవన వ్యాపారాల్లో మీరు చిక్కుకోవద్దు. మరి వాళ్ళ సంగతి ఏంటి చెప్పండి? ఈ లోక విచారంలో ఈ ధనాపేక్షలు పడ్డవాడు అంతా కూడా నవ్వుతూ ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, సంతృప్తిగా ఉంటాడు. కానీ ఒక రోజున మాత్రం వాడు ఏడుస్తాడు. కానీ వాక్యము కొరకు బ్రతికేవాడు, ఈ విచారాలు కాదు, ఈ జీవన విధానం కాదు, నా దేవుడు ఉన్నాడు, ఆ పూటకు పని చేసుకుంటాను, చక్కగా భక్తి చేసుకుంటాను, ప్రార్థన చేసుకుంటాను, దేవునితో నడుస్తాను అంటే ప్రభు అంటున్నాడు, ఒకరోజు నువ్వు సంతోషంగా ఉంటావు, ఒకరోజు నీకు దుఃఖం ఉండదు, ఒకరోజు నాతో పాటు ఆనందాన్ని అనుభవిస్తావు. ఆమేన్, హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, ఒకవేళ వాక్యము నిమిత్తం ఏదైనా నీ జీవితంలో హింస శ్రమగా నువ్వు అనుభవిస్తుంటే నువ్వు ఏం ఫీల్ అవసరంలా. ఈ రకరకాలుగా మనుషులు మాట్లాడతారు, పట్టుకో అవసరంలా, అనుకో, ఏం పట్టించుకో అవసరంలా. నా గుండెల్లో వాక్యం ఉంది, ఆ వాక్యం నన్ను పరలోకాన్ని తీసుకెళ్తా. ఆమేన్.